Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
I C T security and protection C C T V showroom. మా వద్ద C C T V camera, solar camera, intercom systems, I P camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell seven two double eight nine double eight triple nine, cell nine one two one four two six nine two eight. Marasa complex, near C M D News office, opposite Tulasi hotel, trunk road, Kavali. Chittoor జిల్లా పూతలపట్టు నియోజకవర్గం తవణంపల్లి రెవెన్యూ ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తూ వారి సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా కృషి చేస్తానని చిత్తూరు జిల్లా రెవెన్యూ అసోసియేషన్ నూతన ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన తవణంపల్లి తహసీల్దార్ సుధాకర్ తెలిపారు. చిత్తూరు రెవెన్యూ భవన్ నందు జరిగిన రెవెన్యూ అసోసియేషన్ ఎన్నికల నందు ఆయన రెండవసారి జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా తవణంపల్లి తహసీల్దార్ ఆఫీసులో ఉద్యోగులు ఆయన కలిసి అభినందించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగులందరూ ఏకతాటిగా నిలిచి ఐక్యతను చాటారని అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. జిల్లా రెవెన్యూ అసోసియేషన్ జిల్లా యంత్రాంగానికి మధ్యన వారధిగా నిలిచి రెవెన్యూ ఉద్యోగుల సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తారన్నారు. జిల్లాకు మంచి పేరు తీసుకురావడానికి ఉద్యోగుల యొక్క పనితీరును ప్రామాణికంగా నిర్ణయించి వారి యొక్క పనితీరును పెంపొందించడానికి కృషి చేస్తానన్నారు. వచ్చే నెలలో రెవెన్యూ అసోసియేషన్ ఆధ్వర్యంలో అనంతపురం నందు క్రీడా పోటీలు జరగనున్నదని, ఇందులో చిత్తూరు జిల్లా జిల్లా పేరు నిలపడానికి రెవెన్యూ ఉద్యోగుల్లో క్రీడా స్ఫూర్తిని నింపి ఇంతకు ముందులా మరిన్ని పథకాలను కైవసం చేసుకుంటామని ఆయన వివరించారు.
పేరు సుధాకర్ అండి. తవణంపల్లి తహసీల్దార్గా పనిచేస్తున్నాను. ఇటీవలే రెవెన్యూ సంఘం యొక్క జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం కూడా జరిగింది. ఈ సందర్భంగా ఈ ఎన్ఎస్టీవీ మరింత ముందుకు దూసుకుపోయి ప్రజల సమస్యల్ని అధికారుల దృష్టికి తేవడంలో ముందడుగు వేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you. అందరికీ నమస్కారం. ఇటీవల పోయిన ఆదివారం చిత్తూరు జిల్లాకు సంబంధించి రెవెన్యూ సంఘానికి ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికలకి సంబంధించి రాష్ట్ర నాయకత్వం నుంచి ఎన్నికల అధికారిగా అన్నమయ్య జిల్లా నుంచి నరసింహకుమార్ అని, సహాయ ఎన్నికల అధికారిగా బాబ్జీ గారు వ్యవహరించడం జరిగింది. అయితే ఈ ఎన్నికల్లో మొత్తం పదహారు పోస్టులకు గాను పోటీ నిర్వహించడం జరిగింది. అందులో పదహారు పోస్టులకు గాను జిల్లా అధ్యక్షుడు, జిల్లా కార్యదర్శితో సహా మిగిలిన పద్నాలుగు పోస్టులకి ఎన్నికలు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ పదహారు ఎన్నికలకు పదహారు నోటిఫికేషన్లు పదహారు ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్లో పదహారు నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. అయితే ఈ పదహారు నామినేషన్లకి సంబంధించి ఎటువంటి పోటీ లేకుండా కేవలం ఒకే ఒక నామినేషన్ దాఖలు చేయడం వల్ల ఎన్నికల అధికారి పోటీ లేకుండా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని చెప్పి ప్రకటించడం జరిగింది. అయితే ఈ యొక్క ఎన్నికల్లో నిర్వహణలో మొత్తం మీద చిత్తూరు జిల్లా రెవెన్యూ ఉద్యోగుల యొక్క ఐక్యత మరొకసారి ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది. ఈ రెవెన్యూ ఉద్యోగుల యొక్క ఐక్యత వల్ల నేను మళ్ళీ రెండోసారి చిత్తూరు జిల్లా రెవెన్యూ శాఖకు సంబంధించి రెవెన్యూ సంఘం జిల్లా కార్యదర్శిగా ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఇదివరకట్లాగానే జిల్లా యంత్రాంగానికి అదేవిధంగా రెవెన్యూ ఉద్యోగులకి మధ్యలో వారధిగా నిలబడి వారి యొక్క సమస్యల్ని పరిష్కరించిన విధంగానే మరొక మారు నా మీద ఈ గురుతర బాధ్యత వహించ పెట్టినటువంటి రెవెన్యూ ఉద్యోగులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్లో జిల్లా యంత్రాంగానికి ఎప్పుడు కూడా మేము సానుకూలంగానే వ్యవహరించాము. ఇప్పుడున్నటువంటి జిల్లా యంత్రాంగం అంతా కూడా రెవెన్యూ ఉద్యోగుల యొక్క సంక్షేమాన్ని చాలా బాగా కోరుకుంటా ఉంది. కలెక్టర్ గారు కానీ, జ సంయుక్త కలెక్టర్ గారు కానీ మిగతా జిల్లాలతో పోల్చుకుంటే మాకు ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఉండేటువంటి సమస్యల్ని పూర్తిగా అవగాహన తెప్పించి వాళ్ళు ఆ విధంగా మా మీద ఒత్తిడి కొద్దిగా తగ్గించే మాట్లాడుతున్నారు. ఇది చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. ఇటీవల జరిగినటువంటి బదిలీల్లో కూడా ఎక్కడా కానీ ఏ ఒక్క గ్రీవెన్స్ లేకుండా కలెక్టర్ గారు రెవెన్యూ సంఘం యొక్క అభ్యర్థనలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని ఏ ఒక్క ఏ ఒక్క ఉద్యోగిని కూడా దూర ప్రాంతాలకు బదిలీ చేయకుండా వారి వారికి అనుకూలమైనటువంటి ప్రాంతాల్లోనే బదిలీ చేసి ఆ రెవెన్యూ ఉద్యోగుల యొక్క ప్రశంసలను అందుకోవడం జరిగింది. ఇదే విధంగా రాబోయే మూడు సంవత్సరాలు కూడా నేను రెవెన్యూ సంఘం యొక్క ప్రతినిధిగా అదేవిధంగా కలెక్టర్ గారికి మరియు ఉద్యోగుల సంక్షేమాన్ని కోరుకుంటూ ఈ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తానని చెప్పేసి అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క రెవెన్యూ ఉద్యోగికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎటు తిరిగి రెవెన్యూ ఉద్యోగుల యొక్క సంక్షేమమే నా ప్రధాన ధ్యేయంగా నేను ఇక మీదట మూడు సంవత్సరాలు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four.